న్యాయస్థానముల సముదాయం Shadnagar లో గౌరవ సీనియర్ సివిల్ జడ్జి స్వాతిరెడ్డి గారు భారత త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. పాల్గొన్న బార్ అసోసియేషన్ మరియు ప్రముఖులు.
Shadnagar పోలీస్ స్టేషన్లో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. జాతీయ జెండా ఎగురవేసిన ఏసీపీ లక్ష్మీనారాయణ ఐపీఎస్ గారు, సి విజయ్ కుమార్ గారు, గౌరవ వందనం చేసిన పోలీసులు.
నెల్లి శ్రీవర్ధన్ రెడ్డి గారు తన స్వగృహంలో భారత త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. ఎబి కాంప్లెక్స్ ఆవరణలో త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించిన అందే బాబయ్య గారు, భాజపా ప్రముఖులు.
Shadnagar ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారు, ఐఎన్సి నాయకులు, ప్రముఖుల మువ్వన్నెల జెండా ఉత్సవాలు ఎలికట్టలో పాల్గొన్న రంగారెడ్డి జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారు.
తెలంగాణ భవన్లో జెండా ఎగురవేసిన కెటిఆర్ గారు, పాల్గొన్న మధుసూదనాచారి గారు, పాలమూరు ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి గారు మరియు భారత్ రాష్ట్ర సమితి పార్టీ ప్రముఖులు.